హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరీష్ Vision TV. ఈ రోజు అయితే మనం మరికొత్త వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. ముందుగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి Vision TV YouTube ఛానల్ని. మనము ఇక్కడికి వచ్చింది ప్రధాన ముఖ్యంగా చెప్పాలంటే వేద ఆర్గానిక్ ఎద్దుల గానుగ నూనె తయారు చేయడం జరిగింది. ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఎలాంటి ప్రోడక్ట్ వాళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు ఎద్దుల ద్వారా ప్రత్యేకంగా పూర్తి వివరాలు సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం వాళ్ళని అడిగి వెళ్దాం రండి. ఇక్కడ మనకు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. వీరి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం.
నమస్తే అండి, నా పేరు మధుసూదన్ రెడ్డి. మాది వచ్చేసి వేద ఆర్గానిక్స్ ఎద్దుగానుగ నూనెలు సేంద్రియ ఆహార ఉత్పత్తులు అండి. సో ఇది వచ్చేసి మనకు సిద్దిపేటలో ఉన్నాయండి. సిద్దిపేట ప్లస్ కరీంనగర్ రెండు ప్లేస్లలో ఉంటుంది. సిద్దిపేటలో కూడా రెండు ప్లేస్లలో ఉంటుంది. ఒకటి కొత్త వసంత దగ్గర ఎంఆర్ ఆఫీస్ వెనకాల ఒకటి ఉంటుంది. ఒకటి పొన్నాల దాబా హైవేలో పొన్నాల దాబా దగ్గర ఒకటి ఉంటుంది. కరీంనగర్లో వచ్చేసి అంబేద్కర్ స్టేడియం దగ్గర ఉంటుంది. పూర్తిగా 3 బ్రాంచ్లు ఉంటుంది.
మన తెలంగాణలోని ఇలాంటివి మీవి ఎన్ని ఉన్నాయి, అదేవిధంగా మిగతావి ఎన్ని ఉన్నాయి, అంటే మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ బట్టి?
సో ఇప్పటివరకు అయితే మన సిద్దిపేట దరిదాపుల్లో 6 గానుగలు మనవే ఉంటున్నవి. 6 మనవి ఉంటవి. సిద్దిపేట దరిదాపులో ఎవరు లేరు. ఇంకా పోతే హైదరాబాద్ మహబూబ్నగర్ ఏరియాలో చాలామంది ఉంటారు. ఇటు పోతే కాగజ్ నగర్ ఏరియాలో ఉంటారు. సో కరీంనగర్ సిద్దిపేట ఏరియాలో మనమే ఉన్నాము. దాదాపు పూర్తి ఒక 50-60 గానుగల వరకు ఉన్నప్పటికీ లైవ్గా నడిచే మాత్రం 20 గానుగలు ఉంటున్నా 20లో 6 మనకు ఉంటవి.
ఓకే, వీటి పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది? అదేవిధంగా అప్పుడు ఎప్పుడో పూర్వత్వ కాలం ఉన్నటువంటివి, కానీ మధ్యలో కొంతకాలం లేవు, మళ్ళీ ఇప్పుడు ట్రెండింగ్లో వస్తున్నాయి. ఇవి పెట్టడానికి ముఖ్య కారణం ఏంటిది? అదేవిధంగా దీన్ని తీసుకురావడానికి మీకు ఎలాంటి?
సో ఇక్కడ వచ్చేసి రెండు రకాల రీజన్స్ ఉన్నాయండి. ఎద్దుగానుగ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒకటి వచ్చేసి నాకు ఎద్దుల మీద ఉంటే ఇష్టం. అంటే నేనేంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఊరికే సంతకెళ్ళి చూసేవాడిని ఎద్దులను. అట్లా ఒకసారి సంతకెళ్ళినప్పుడు ఏంటంటే ఎద్దులు పూర్తిగా కోతకెళ్తున్నారు. ఎందుకు కోతకెళ్తున్నారు రైతులను అడుగుతున్నప్పుడు ఏంటంటే పని లేదు, వాటికి చెప్పడానికి పని లేదు, ఊరికే పెంచుకునే ఓపిక లేదు. సో వాటి కోతకి వెళ్ళిపోతున్నాయి కాబట్టి అక్కడ నాకు అనిపిస్తుంది అంటే వీటిని పెంచాలి, ఎద్దుల్ని పెంచాలి. కానీ పెంచాలంటే ఎట్లా, ఊరికే నా దగ్గర పెట్టుకున్నాను అనుకోండి, అవి ఏంటంటే మనిషి అయినా ఊరికే తినుకుంటూ పడకుండా మనిషి సోమరిగా తయారవుతాడు, మనిషికి కూడా ఆలోచన మారిపోతాయి. ఎద్దు కూడా అంతే, ఊరికే తినబెట్టుకుంటూ పెడితే ఏంటంటే అది పొడవడం కానీ మనుషుల మీదకి వెళ్ళడం కానీ చేస్తుంటుంది. సో అలాంటప్పుడు వచ్చిన ఆలోచన అంటే వీటికి పని కల్పిస్తూ వాటిని పెంచాలి అన్నప్పుడు తెలిసిందే ఎద్దు గానుగ. ఇది వచ్చేసి నా సొంత రీజన్. ఇది కాకుండా సైంటిఫిక్ రీజన్ ఏంటంటే నాకు 2018 నుంచి ఆర్గానిక్ స్టోర్ ఉండేది. ఆర్గానిక్ స్టోర్ ఉన్నప్పుడు ఏంటంటే నేను ఆయిల్స్ అన్ని బయట తీసుకొచ్చి ఇక్కడ అమ్మేవాడిని. సో అట్లా తీసుకొచ్చి అమ్మినప్పుడు ఏంటంటే నేను కస్టమర్ నమ్మించలేకపోతున్నా క్వాలిటీని. అంటే ఎంత మంచి క్వాలిటీ ఇచ్చినా కస్టమర్కి నేను ఎక్కడో తెస్తున్నా అంటే వాళ్ళకి నమ్మకం రావట్లేదు. సో అప్పుడు మనము ఇటు ఈ రీజన్ ఉంది, అప్పటికి ఎద్దులు పెంచాలని ఆలోచన ఉంది, ఆయిల్ కావాలని ఆలోచన ఉంది. సో అప్పుడు అందరూ మిషన్ సైడ్ వెళ్తున్నారు కదా, ఈ మిషన్లు ఎందుకు పెట్టడము, మనకు మన పూర్వీకులను మన ముత్తాతలు తిన్నది ఇదే నూనె కదా, వాళ్ళంతా ఆరోగ్యంగా మనం ఎందుకు ఉండలేము, సో మనం మళ్ళీ ప్రయత్నిద్దామని చెప్పేసి అప్పుడు అనుకొని ఈ థాట్లో వచ్చిందే ఎద్దుగానగ. సో ఎద్దుగానగ అనేది కేవలం సంపాదన కోసం మాత్రం పెట్టలేదండి. ఎందుకంటే ఎద్దుగానుగలో సంపాదించేది ఏమీ ఉండదు. ఇది మనం మంచి చేయాలన్న ఆలోచనతో పెట్టింది.
ఓకే, ఓన్లీ నూనెనా ఇంకా వేరే ఇతర ఇతర ఏమన్నా తయారు చేస్తారా దీనివల్ల?
ఇక్కడ అంటే వచ్చేసి గానుగ ద్వారా మనం చేసేది నూనెలండి. అంటే మనకు వంట నూనెలు, మెడిసినల్ అంటే ఔషధ గుణాలు ఉన్నటువంటి నూనెలు తయారు చేస్తుంటాం. దాంతోపాటు మిగిలిన ఇప్పుడు నూనె తీయగా మిగిలిన కేక్ ఉంటుంది కదా, ఆ కేక్ని ఆవులకు ఎద్దులకు కూడా పంపించడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు లైవ్గా కనిపించేది గానుగలు మాత్రమే, గానుగలు నూనె తీయడం మాత్రమే ఉంటుంది. దీంతో పాటు మనకు సొంతంగా సేంద్రియ ఆహార ఉత్పత్తులు అంటే మనకి సేంద్రియ వ్యవసాయం ఉంది, అంటే న్యాచురల్ ఫార్మింగ్, ప్రకృతి వ్యవసాయం ఉంది. సో ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలని మనం స్టోర్లో అమ్ముతాం. దాంతోపాటు ఈ నూనెను ఉపయోగించి పచ్చళ్ళు పెట్టిస్తుంటాం. అంటే ఇప్పుడు మనకి ఇంట్లో కావాల్సిన అన్ని రకాల వెజ్ పచ్చళ్ళు కావచ్చు, నాన్ వెజ్ పచ్చళ్ళు కావచ్చు, అవి పూర్తిగా ఇదే నూనెతో పెడతాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఆర్గానికే వాడుతుంటాం.
ముఖ్యంగా చెప్పాలంటే నార్మల్ మనకు ఏది మిషన్ ద్వారా వచ్చే నూనెకి అండ్ గానుగ నూనెకి మధ్య తేడా ఎలాంటి సంబంధం మీరు వ్యత్యాసం చూశారు?
సో ఇక్కడ మీకు ఒక చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు 3 కిలో పల్లి లేనిది 1 లీటర్ నూనె రాదు అని. అందరూ ఇంట్లో ఎంతో కొంత పల్లి వాడుతున్నారు, ఎందుకంటే పొద్దున్నే ఏదో విధంగా పల్లి తింటాం కాబట్టి అందరికీ తెలుసు 120 నుంచి 160 రూపాయలకు పల్లి కిలో ఉంది. సరే, దాదాపు ఒక 130 120 అనుకుందాం. 130 రూపాయలు పల్లి అనుకుంటే 3 కిలోల పల్లి అంటే మనకు అక్కడ ఎంత అవుతుంది? 390 రూపాయలు ఒక కిలో నూనె రావడానికి కావాల్సిన ఖర్చు. మరి 390 రూపాయలకు రావాల్సిన ఖర్చుని మనకు 120 130కి ఇస్తున్నా అంటే అది ఆయిలేనా? వాడొచ్చా, వాడరాదా? ఇది నేను అడగడం కాదు, మీ మనసుని మీరు అడగండి. ఎందుకంటే ఇప్పుడు దీనివల్ల మీ ఒక్కరికే కాదు, ఇప్పుడు ఇంట్లో ప్రతిదీ పొద్దున లేచి నుంచి రాత్రి పడుకునేంత వరకు తినే దాంట్లో 70% ఆయిల్ కావాల్సిందే కదండి. అంటే ఆయిల్ లేకుండా ఇంట్లో ఏ వంట జరగదు. మరి ఆ వంటలో వాడే నూనె మనం మంచిది వాడుతున్నామా లేదా? ఇప్పుడు ఏంటంటే మీ హెల్త్ సరే పక్క పెట్టండి, మీ ఫ్యూచర్ జనరేషన్ మీ పిల్లల పరిస్థితి ఏంటి? మీరంటే ఎంతో కొంత మంచి ఆహారం తీసుకురు, ఇంత ముందు కొంత మనం పెరిగిన వెదర్ మంచి వెదర్ పెరిగాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న ఈ లైఫ్కి అలవాటు పడ్డ పిల్లలు తినే ఆహారం కనుక హెల్తీ కాకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు తట్టుకోగలుగుతారా? ప్రతి చిన్న దానికి ప్రతి చిన్నగా ఒకసారి వర్షంలో పోయేస్తే వాళ్ళకి కోల్డ్ అవుతుంది, ఒకరోజు ఎండకు పోయిస్తే కోల్డ్ అవుతుంది, ఏసీలోంచి బయటికి వస్తే కోల్డ్ అవుతుంది. అంటే వాళ్ళ పరిస్థితి ఏమైపోయిందంటే ఆ ఆరోగ్యం అనేది వాళ్ళ చేతుల్లో లేకుండా తయారైంది. నేనేమంటున్నా అంటే నాదే అనట్లేదు నేను, ఏదైనా సరే పిల్లలకి ఆహారాన్ని ఔషధంగా మార్చండి. అంటే తినే ఆహారాన్నే మెడిసిన్గా అలవాటు చేయండి, మెడిసిన్ని ఆహారంగా పెట్టకండి. అంటే ప్రొద్దున్న లేస్తే మనకు డబ్బా టాబ్లెట్ ఇచ్చి వేసుకో, ఈ సిరప్ దాకా కాకుండా వాడికి కోల్డ్ అయింది సిరపే పోయాలా, దానికి మన రెమెడీస్ లేవా? మీ నాన్నమ్మని అడగండి చెప్తుంది, ఇది తులసి మొక్కలు తినమని, అల్లం ముక్క తినమని, వెల్లుల్లి కారం తినమని చెప్తుంది మీ నాన్నమ్మ.
ఓకే, ఇక్కడ ఎన్ని రకాల నూనెలు మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారు?
ఇక్కడ వచ్చేసి మనకు పూర్తి ఎక్కువగా నడిచేది పల్లి, నువ్వులు, కొబ్బరి, కుసుమ, సన్ఫ్లవర్, ఆముదం, ఆవ. వీటితో పాటు అవిసె నూనె, వేప నూనె ఇవి కూడా తీస్తుంటాము. సో ఇవేంటంటే ప్రతిదానికి ఒక మెడిసినల్ వాల్యూ ఉంటుంది. అందుకని చెప్పేసి ప్రతిదీ మనం తీసే విధానం కావచ్చు హైజెనిక్గా ఉంటుంది. ఆయిల్ టేస్ట్ కానీ క్వాలిటీ కానీ మీరు మిగతా మిషన్ గానుగ అంటే ఇప్పుడు సోకాల్డ్ మిషన్ గానుగలు చాలా ఉన్నాయి మార్కెట్లో, వాటితో కంపేర్ చేసినప్పుడు ఈ క్వాలిటీ కూడా మీకు తెలుస్తుంది.
ఇప్పుడు 1 లీటర్ పల్లి నూనె రావడానికి ఎన్ని కిలోల పల్లి కావాలి?
సో మనం ఇందాక అనుకున్నట్టుగానే 1 లీటర్ పల్లి నూనె కావడానికి 3 కిలోల పల్లీలు కావాలి. సో 3 కిలోల కాస్ట్ వైజ్ చూసుకున్నా ఎట్లా చూసుకున్నా మీకైతే ఇది వయబుల్గానే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు రీఫైన్డ్ ఆయిల్స్ అంటే మార్కెట్లో సోకాల్డ్ రీఫైన్డ్ ఆయిల్స్ ఉన్నాయి కదా, అవి 2 లీటర్లు వాడే ప్లేస్లో మనకు 1 లీటర్ సరిపోతుంది. అంటే మీకు కాస్ట్ వైజ్ డబుల్ అనిపించినప్పుడు కన్జంప్షన్ కూడా డబుల్ ఉంటుంది.
అవును. అదేవిధంగా ఇంకా దాని ద్వారా ఏమైనా ఔషధాలు తయారు చేసే అవకాశం ఉందా? అంటే నూనె వెళ్ళిన తర్వాత మీరు ఇంతకుముందు చెప్పిన విధంగా ఆవులకు వేస్తారన్నారు, ఏది కేకు మిగిలింది, దాని ద్వారా ఏమైనా ఫ్యూచర్లో కానీ ఏమైనా తయారు చేసే అవకాశం ఉందా అలాంటివి?
ఆల్రెడీ అవుతుందండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మన దగ్గర ఇంకా ఫ్యాక్టరీస్ లేవు కాబట్టి ఇవి పూర్తిగా ఆవులో గేదెలకు వెళ్తుంది. ఇప్పుడు మీరు కనుక వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్ళినా లేదా ఇప్పుడు బెంగళూరు కానీ కొన్ని మంచి మంచి డెవలప్డ్ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక చిన్న రకాల ఫ్యాక్టరీస్ ఉంటాయి. అంటే బిస్కెట్ ఫ్యాక్టరీస్ కావచ్చు. బిస్కెట్ ఫ్యాక్టరీలో పల్లి వాడతారు అందరికీ తెలుసు. అది వాడేది డైరెక్ట్ పల్లి వాడరు, ఇలాంటి కేక్ వాడతారు. సో అదొకటి. దాంతోపాటు మీరు హార్లిక్స్ కానీ బోన్విటా అని తాగుతుంటారు పిల్లలు, అది కూడా పల్లి నుంచి స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు మనకు పీనట్ బటర్ అని చెప్పేసి మార్కెట్లో దొరుకుతుంటుంది, ఆ పీనట్ బటర్ కూడా దీని నుంచి రెడీ చేసింది. ఇంకా మనకేంటంటే ఇప్పుడు ఇన్స్టాంట్ చట్నీస్ అని రెడీ అవుతున్నాయి. అంటే ఇప్పుడు పల్లి చట్నీ జస్ట్ వాటర్ కలుపుకునే తినొచ్చు. ఆ చట్నీ ఎక్కడి నుంచి వస్తుందంటే ఇలాంటి వాటి నుంచి. ఎందుకంటే పల్లీలో నుంచి డైరెక్ట్ చట్నీ చేసినప్పుడు ఆ ఆయిల్ కంటెంట్ అనేది తొందరగా బూజొచ్చే చాయిస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి దానికోసం ఏం చేస్తున్నాం అంటే ఆయిల్ తీసిన కేక్ను వాడుతుంటారు. సో అది ఇక్కడ లేదు, బట్ ఇప్పుడు హైదరాబాద్ సిటీలో కావచ్చు, లేదా మనకి ఇక్కడ బెంగళూరుకి వెళ్ళినా ముంబైకి వెళ్ళినా మోస్ట్ ఆఫ్ the ప్లేసెస్లో దీన్ని బై ప్రోడక్ట్గా వాడి తయారు చేసే వాళ్ళు ఉన్నారండి.
ఇప్పుడు మనకు బయట దొరికే ఆయిల్కు అదేవిధంగా ఈ గానుగ నూనె ద్వారా వచ్చే ఆయిల్, ఇప్పుడు మనకు బయట దొరికే ఆయిల్స్ అదేవిధంగా గానుగ ద్వారా వచ్చే ఆయిల్స్కి వ్యత్యాసం అంటే కొన్ని రోజుల వరకు ఇట్లా ఖరాబ్ అంటే ఆ ఆయిల్ ప్యాకెట్ పైన ప్యూర్ మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంటుంది, like tax, including taxes, manufacturing date, expiry date అలాంటివి. మరి ఇప్పుడు మీరు తయారు చేసే వాటికి ఉందా?
సో మిగతా వాళ్ళతో గురించి పక్క పెడితే మనదేంటంటే మన ఆయిల్ ఈ రోజు తీసింది రేపు అమ్మేస్తాం. అంటే మన దగ్గర ఒక తీసిన ఆయిల్ 2 లేదా 3 రోజుల కంటే ఎక్కువ రోజులు మన దగ్గర ఉండదు. అయినా సరే కస్టమర్కి మనం చెప్పాలి కాబట్టి మేమైతే దాదాపు 6 నెలలు ఖచ్చితంగా ఉంటుందని చెప్తాం. ఖచ్చితంగా 6 నెలల వరకు మన ఆయిల్ నిలువ ఉంటుంది. కానీ 6 నెలల కంటే ఎక్కువ అంటే కొంతమంది ల్యాబ్ టెస్ట్ చేయించారు, అక్కడ 360 రోజులు ఉన్నట్టుగా కూడా వచ్చింది.
అది కాకుండా ప్రామాణికంగా ఇప్పుడు కాకుండా ఒకప్పుడు మన తాతల నుంచి తీసుకున్నా కానీ పంట పండినప్పుడు ఆయిల్ పట్టిస్తే మళ్ళీ పంట పండేంత వరకు అదే ఆయిల్ వాడేవాళ్ళు. అప్పుడున్న సంవత్సరం వరకు ఆయిల్. ఇప్పుడు కూడా అదే నమ్మకంతో చెప్తున్నాం. కానీ ఇప్పుడు ఫర్టిలైజర్స్ కావచ్చు, సీడ్ కావచ్చు, అది ఏదైనా ఇబ్బంది అవుతే మళ్ళీ మనం చెప్పింది మాట నిజం కాకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం ప్రతి కస్టమర్కి 6 నెలల సమయం మాత్రమే చెప్తున్నాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే 20 లీటర్లు 30 లీటర్లు తీసుకెళ్ళి నిల్వ పెట్టుకున్నా వద్దండి, మనది ప్రతిరోజు నడుస్తుంది కాబట్టి 2 లీటర్లు లేదా 5 లీటర్లు తీసుకెళ్ళండి సరిపోద్ది అని కస్టమర్ను అట్లాగే మోటివేట్ చేస్తున్నాం. అంటే 6 నెలల సమయంలో వరకు అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, దానికంటే ఎక్కువనే ఉంటుంది. బట్ మనం చెప్పడం మాత్రం 6 నెలలనే చెప్తుంటాం కస్టమర్స్కి.
ఇంకొకటి చెప్పాలంటే ఒక్కటి పెట్టడానికి ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఎన్ని పెట్టారు, ఇక్కడ ఎన్ని ఆవులు ఉన్నాయి మొత్తం?
సో ఒకటి పెట్టడానికి వచ్చేసి దాదాపు 2 నుంచి 3 లక్షల ఖర్చు ఒక గానకు అవుతుంది. 2 లక్షల రూపాయలు అనుకోండి ఒక గాన ఖర్చు. అది ఇక్కడికి వచ్చి ఇన్స్టాల్ చేసేసరికి ఇంకొక 20,000 ఖర్చు అవుతుంది. దానికి షెడ్కి ఒక 2 లక్షల ఖర్చు, ఎద్దులకు ఒక 1,50,000 ఖర్చు, దాదాపు ఒక 6 నుంచి 7 లక్షల రూపాయలు ఒక గానగ పెట్టడానికి ఖర్చు అవుతుంది. ఇలాంటివి మనకు పూర్తిగా 6 గానుగలు ఉన్నవి. ఇప్పుడు మనం చూస్తున్న ప్లేస్లో 4 గానుగలు ఉంటాయి. సిద్దిపేట టౌన్లో ఒక గానుగ ఉంటుంది, కరీంనగర్లో ఒక గానుగ ఉంటుంది. పూర్తిగా 6 గానుగలు లైవ్గా ప్రతిరోజు నడుస్తూ ఉంటుంది. దీంతో పాటు ఎద్దులు వచ్చేసి మన దగ్గర ఇక్కడ ఒక 10 ఎద్దులు ఉంటాయి, కరీంనగర్లో ఒక 2 ఎద్దులు ఉంటాయి, టౌన్లో ఒక 2 ఎద్దులు ఉంటాయి, ఊర్లో ఒక 10 ఎద్దులు ఉంటాయి. అంటే ఈ ఎద్దులు పెంచడమే మన ఉద్దేశం. ఎద్దుల కోసం పెట్టింది ఎద్దు గానుగ, నా కోసం పెట్టింది కాదు. కానీ మనం పెట్టిన తర్వాత దానికి వచ్చిన రెస్పాన్స్ని బట్టి తప్పనిసరి పరిస్థితుల్లో పెంచుకుంటూ వెళ్తున్నాం. ఎందుకు పెంచుతున్నాం అంటే ఇది ఎంత పెంచితే నేను అన్ని ఎద్దులు పెంచగలుగుతాను. ఎక్కువ ఎద్దులు పెంచాలంటే నాకు వాటితో చేసే పని కూడా ఎక్కువ ఉండాలి. సో దానికోసమనే ఇంతగా కష్టపడేది, ఇంతగా చేసేది.
ఇంకొకటి చెప్పాలంటే ఇప్పుడు ఇందులో వేసే పన్నీలు కానీ, ఆందెం కానీ, సన్ఫ్లవర్ కానీ అవి మీ దగ్గరనే పండిస్తారా లేకపోతే బయట నుంచి ఎలా?
అది సరిపోదండి, నేను పండించినా సరిపోదు. ఎందుకంటే ఇది హ్యూజ్ క్వాంటిటీలో నడిచేది. ఒక రోజు దాదాపు 4 నుంచి 5 క్వింటాల పల్లి పడుతుంది. నేను పండిస్తే దాదాపు 20 క్వింటాల పల్లి పండిస్తే వచ్చాను. 20 క్వింటాలు అంటే 5 రోజులు 6 రోజుల కంటే ఎక్కువ కాదు. సో ఏంటంటే మనం దగ్గర ఉన్న ఫార్మర్స్ నుంచి కలెక్ట్ చేసుకోవడం, దగ్గరలో ఉన్న మిల్స్ నుంచి కలెక్ట్ చేసుకోవడం, మంచి సీడ్ కలెక్ట్ చేసుకోవడం, అది మన ఉద్దేశం ఏంటంటే క్వాలిటీ ఇవ్వడమే మన ఉద్దేశం. మన కస్టమర్ క్వాలిటీ ఇవ్వాలనే మన ఆలోచన.
ఫైనల్గా చెప్పాలంటే ప్రోటీన్స్ విషయంకి వస్తే మరి అందులో ఏది మనకు షాప్లో దొరికేటి అందులో ఎక్కువ ఉంటాయా లేకపోతే ఇందులో ఉంటాయా? అంటే సేమ్ ఆయిల్, బట్ మీకు తెలిసిన విషయాన్ని బట్టి, మీరు గమనించిన దాన్ని బట్టి.
ఒక విషయం క్లియర్గా చెప్పగలుగుతాను. మీరు ఎప్పుడన్నా ఏ రీఫైండ్ ఆయిల్, ఆ సోకాల్డ్ కంపెనీస్, కంపెనీ పేరు కాకుండా మీరు ఏదన్నా రీఫైండ్ ఆయిల్ తీసుకోండి, ఒక ప్యాకెట్ తీసుకొని కన్నా చూస్తే దాని ఎడిబుల్ ఆయిల్ పర్సంటేజ్ ఎంత ఉంది అని చూడండి. అంటే అందులో edible oil percentage 20 to 30% ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, అక్కడ చిన్నగా కార్నర్లో చిన్న ఒక మెన్షన్ చేస్తాడు, ADEK vitamins added అని. ఇంకా నేను గవర్నమెంట్ సర్టిఫైడ్ ఒక ఎందుకు లేని నేమ్ అది, ఆ నేమ్స్ ప్యాకెట్ కూడా నేను చూసిన. సో మీరు ఒకసారి గూగుల్లో చూసినా వస్తుంది. ఏడిఈకే విటమిన్స్లో డి అనే విటమిన్ ఎండ నుంచి తప్ప దేని నుంచి కూడా రాదు. మరి ఎలా ప్యాకెట్లో అది యాడ్ చేయగలిగింది?
అది యాడ్ చేసి ఉంటుందా ప్రతి ప్యాకెట్లో? అంటే నేను తెలియక అడుగుతున్నా.
అసలు యాడ్ చేసే పరిస్థితి లేదు. ఆడక్కడ రాసి పెడుతున్నారు వాళ్ళు, అంతే. అక్కడ రాసి పెడుతున్నారు కానీ అది పాసిబుల్ కాదు అని చెప్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అది ఫ్యాట్ కంటెంట్ కాదు కూడా, అది ఫ్యాట్ కంటెంట్ మనది కాదు. ఎందుకంటే ఒక నూనెను వేడైనప్పుడు దాని ఉన్నటువంటి ఫ్యాట్స్ అనేవి సాచురేట్ అయిపోతాయి. ఒక్కసారి సాచురేట్ అయిపోయిన ఫ్యాట్ ఏమవుతుందంటే హెల్త్ అన్హెల్దీ అవుతుంది మనకి. ఇప్పుడు మీకు సింపుల్ చెప్తున్నాను, చాలామంది ఇరానీ చాయ్ ఇష్టపడతారు. ఇరానీ చాయ్లో తెల్లటి పాలను ఇరానీ చాయ్కి వేడి చేసి వేడి చేసి ఎర్రగా అయిపోతాయి. ఆ పాలు తాగిన మరుక్షణం మనకు ఒక విధమైన డ్రగ్ అనేది మన మైండ్ పడుతుంది. అదే ఇరానీ చాయ్ అందుకే క్లిక్ అవుతుంది. అంటే ఎక్కువసేపు హీట్ చేయడం వల్ల దానికి ఉన్న గుణాలను కోల్పోతుంది. మామూలుగా పాలు ఒకసారి తాగితే రెండోసారి తాగాలనిపించేది, కానీ ఇరానీ చాయ్ అట్లా కాదు, ఒకసారి తాగితే రెండోసారి తాగాలనిపిస్తుంది. దానికి కారణం ఆ డ్రగ్గిస్ట్ అనేది అలవాటు చేసుకుంటుంది. ఈ ఆయిల్స్లో కూడా అంతే, వేడి కాకుండా చేసిందే హెల్దీ అండి. అంటే తయారు చేసేప్పుడు వేడి కాకుండా చేసిందే హెల్దీ. ఇక్కడ మళ్ళీ ఇప్పుడు ఇంకొక విషయం ఉండవచ్చు, సార్ ఎద్దుగానగే ఎందుకు, మిషన్లు చాలా ఉన్నాయి కదా, మిషన్ గానుగలు పెట్టుకోవచ్చు కదా అని. ఒకటే చెప్తున్నాను, మీరు చేతిని స్లోగా రబ్ చేయండి, స్పీడ్గా రబ్ చేయండి. స్లోగా రబ్ చేసినప్పుడు మీరు ఎలాంటి హీట్ ఫీల్ కాదు, అంటే చాలా కంఫర్ట్గా రబ్ చేయగలుగుతారు. అదే స్పీడ్ రబ్ చేయండి, విత్ ఇన్ the short టైంలో మీ హీట్ జనరేట్ అవ్వడము, మీ చేతులు ఎర్రగా అయిపోవడం జరుగుతుంది. ఎందుకు జరుగుతుందంటే హీట్ జనరేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా ర్యాపిడ్ జరిగి మీకు ఒక నొప్పి తెలుస్తుంది, యాజ్ వెల్ యాజ్ కలర్ మారుతుంది. ఆయిల్లో కూడా ఇప్పుడు ఇక్కడ చేసినప్పుడు ఒక నిమిషానికి 2 నుంచి 3 సార్లు తిరుగుతుంది చుట్టూ, ఒక రౌండ్ అయిపోతుంది. అంటే RPM 2 to 3 times ఉంటుంది. అదే మిషన్కి వెళ్ళినప్పుడు 20 to 30 times ఉంటుంది. అంటే 10 టైమ్స్ ఎక్కువ ఉన్నప్పుడు అంత స్పీడ్లో ఆయిల్ జనరేట్ అవుతుందంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, హీట్ జనరేట్ అవుతుంది. అంటే ఆయిల్ ఏమవుతుంది అక్కడ మనకు ఏదైతే న్యాచురల్ రావాల్సిన ఆయిల్ హీట్ అవుతూ బయటికి వెళ్తుంది. దానివల్ల కలర్ మారుతుంది, ఫ్యాట్స్ మారిపోతాయి, మనకు కావాల్సిన హెల్తీ థింగ్స్ ఉండవు. అండ్ ఎక్స్ట్రాక్ట్ చేసేప్పుడు కూడా అన్వాంటెడ్ ఆయిల్స్ అనేవి ఎక్స్ట్రాక్ట్ అవుతాయి. దానివల్లనే మనకు వచ్చే దాదాపు వచ్చే రోగాలకి కారణం అదే.
ఒక కిలో నూనె తయారు చేయడానికి ఎంత టైం పడుతుండొచ్చు మినిమం?
ఒక కిలో అని పర్టికులర్గా చెప్పకుండా మనం ఒక్కసారి ఇస్తే 15 కిలోలు వేస్తాం. 15 కిలోలు వస్తే 6.5 లీటర్ల, 6 నుంచి 6.5 లీటర్ల పల్లీలు వస్తాయి.
ఏది 15 కిలోల పల్లీలు వేస్తే
పల్లీలు వేస్తాం. 15 కిలోల పల్లి ఇస్తే 5.5 నుంచి 6.5, అంటే దాదాపు 6 అనేది మనం యావరేజ్గా పెట్టుకుంటే ఇది రావడానికి 2.5 గంటల టైం పడుతుంది. అంటే 2.5 గంటలు కష్టపడితే 6 లీటర్ల నూనె తీస్తున్నాం.
ఇప్పుడు ఇంత ముందుకు చెప్పిన విధంగా కేకు మిగిలింది మీరు ఆవులకు కానీ ఇతర వాడకాలు చేస్తుంటారు. అదేవిధంగా కంపెనీలలో ఏం చేస్తుంటారు మరి వాళ్ళు?
నేను ఇంతకుముందు చెప్పాను కదా, దాన్ని బై ప్రోడక్ట్ కింద డైవర్ట్ చేస్తుంటారు అలాంటి వాటికి.
మళ్ళీ హార్లిక్స్ అలాంటివి ప్రొడక్ట్స్కి యూజ్
బై ప్రోడక్ట్స్ కింద తీసుకొని హార్లిక్స్ కానీ బూస్ట్ కానీ లేదా చట్నీస్ కానీ ఇది చేస్తుంటారు. ఆల్రెడీ అందులో ఏమీ ఉండదు, ఉత్త పౌడరే అది. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇంట్లో కొబ్బరి తెచ్చి మీరు పౌడర్ పట్టుకోండి, కిరాణా షాప్లో కొబ్బరి పొడి తెచ్చుకోండి, ఆ కొబ్బరి పొడి చేతిలో పిసికినా కానీ మనకు ఆయిల్ అంటదు. మన ఇంట్లో పట్టింది ఇలా పట్టుకుంటే చేతికి ఆయిల్ పట్టేస్తుంది. మీకు తెలిసిపోవచ్చు అక్కడ డిఫరెన్స్ అనేది. కొబ్బరిని డైరెక్ట్గా తీసుకున్నప్పుడు అంత ఆయిల్ పోయినాక పొడి తీసుకున్నప్పుడు.
కలర్ విషయంలో కూడా మనకు దొరికేది నార్మల్ కలర్లో ఉంటుంది, అదే గానుగ నూనె ద్వారా వచ్చింది చిక్కగా ఉంటుంది. దాంట్లో ఏమైనా కెమికల్స్ యాడ్ చేసే అవకాశం ఉందా?
వాళ్ళు చెప్పే దాంట్లో ఉండే రీఫైండ్ అంటున్నాడు కదండి, అంటే బాలేదాన్ని ఫైన్ చేసి ఇస్తున్నాడు మీకు. రీఫైండ్ అంటే అది అసలే బాగోదు, దాన్ని రీఫైన్ చేసి ఇస్తున్నాడు అంటున్నాడు. అంటే ఇక మనము లోతుగా వెళ్తే ఏంటంటే రీఫైండ్ ఆయిల్ అంటే ఏమీ లేదు, పెట్రోలియం వేస్టేజ్ అంతే.
అంతే.
పెట్రోలియం వేస్టేజ్ అంటే ఒక ముడి పెట్రోలియం తీసుకొని అందులో పెట్రోల్, డీజిల్, కిరోసిన్ పోగా మిగిలిపోయిన దాన్ని ఆయిల్కి రీఫైన్ చేసి మీకు ఇస్తున్నాడు.
ముఖ్యంగా ఈ నూనె దేనికి వాడుతుంటారు? అంటే నార్మల్గా మన కర్రీసా లేకపోతే ప్రత్యేకత ఏమన్నా ఉందా?
యాక్చువల్లీ గానుగ అనేది వంట నూనె. మనం పెట్టే బోర్డు కూడా చూడండి, ఎద్దు గానుగ వంట నూనెలు అంటే ఇది వంట కోసమే మనం చేస్తున్నాం. వంటతో పాటు ప్రతి మెడిసిన్కి కావచ్చు, లేదా బాడీ మసాజ్ కావచ్చు, ఇంకా మీరు ఒక నూనె ఏ విధంగా అయినా వాడుకోవచ్చు. ఈ నూనె ఏంటంటే ఆల్ మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి నూనె. సో మీరు దీన్ని వంటకే వాడతారా, లేదా మెడిసిన్కి వాడతారా, హెయిర్కి వాడతారా, అది మనిషి ఇష్టం. ఇప్పుడు కుసుమ నూనె వచ్చేసి, ఇప్పుడు కుసుమ నూనె అంటే ఓన్లీ వంట నూనె. ఒక 150 ఏళ్ళ కింద కుసుమ నూనె అనేది పుట్టిన చిన్న పాపకు పెట్టే నూనె అప్పుడు, ఇప్పుడు అది వంట నూనె.
ఇప్పుడు.